హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను మీ స్వాతిని. అయితే ఈరోజు మా లంచ్ చూద్దాం రండి ఫ్రెండ్స్. కర్రీ చేస్తున్నానండి. దోసకాయ ఎండ్రాయిలు ఎగురు పెడుతున్నానండి. దీంట్లో నూనె వేసాను నాలుగు స్పూన్లు. దీంట్లో ఉల్లిపాయని, పచ్చిమిరపకాయని, కరివేపాకు వేసేద్దామండి. ఎండ్రాయిలు కూడా వేసేద్దామండి. ఎండ్రాయిలు కూడా ఫ్రై అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. అండి ఎండ్రాయిలును ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి కదండి. దీంట్లో దోసకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇదిగోండి, దోసకాయ ముక్కలు మొత్తం వేసేసుకున్నాం కదా, దీన్ని మంచిగా కలుపుకుందామండి. దీంట్లో కొంచెం వాటర్ శాతం ఉంటుంది కదా, అదంతా ఇంకిపోయే వరకు మనం మగ్గ సిమ్లీలో పెట్టుకొని మగ్గనిద్దామండి. ఓకే అండి, దోసకాయలు కూడా మగ్గినాయి కదా, దీంట్లో రెండు టమాటాలు కట్ చేసుకున్నామండి, వేసేసుకుందాం. ముందైతే వెళ్ళే టమాటాలు అండి, ఎందుకంటే టమాటా ముందేస్తే దోసకాయ ఉడకదండి. అందుకని దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొంచెం టమాటాలు కూడా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందామండి. ఇదిగోండి, టమాటా దోసకాయ బాగా మగ్గిపోయిందండి. దీంట్లో కొంచెం కారమును ధనియాల పొడి వేసుకుందామండి. ఇదిగోండి, రెండు స్పూన్లు కారమును ఒక స్పూన్ ధనియాల పొడి దీంట్లో వేసుకొని కలుపుతాం. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుదామండి. కారం పట్టింది కదా, కొంచెం వాటర్ వేసుకుందామండి దీంట్లోనూ. కొంచెం పది నిమిషాలు అయితే మనకి అయిపోతుందండి దోసకాయ ఎండ్రాయిలు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయిందండి. దోసకాయ ఎండ్రాయిలు మా ఆంధ్ర స్టైలు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. దోసకాయ ఎండ్రాయిలు స్పైసీ స్పైసీగా. Okay friends, bye.